ఏలూరు జిల్లా చింతలపూడిలో వైయస్సార్ పార్టీ పండగ వాతావరణం. జై జగన్ అంటూ జగన్ నామస్మరణతో మారుమ్రోగుతున్న చింతలపూడి మండల ప్రధాన రహదారులు. చింతలపూడి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తొలిసారిగా నామినేషన్ దాఖలు చేసిన కంభం విజయరాజు. చింతలపూడి నియోజకవర్గం ఎంట్రన్స్ వలసపల్లి అడ్డరోడ్డు నుండి భారీ ర్యాలీలో చింతలపూడి మండల కేంద్రానికి బయలుదేరిన కంభం విజయరాజు. ర్యాలీలో పాల్గొన్న ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ మరియు నియోజకవర్గ మండల నాయకులు. నియోజకవర్గంలో ఉన్న 4 మండలాల నుండి భారీగా పాల్గొన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు. చింతలపూడి తహసీల్దార్ ఎంఆర్ఓ కార్యాలయంలో నామినేషన్ వేసిన కంభం విజయరాజు.
లంచగొండి అధికారినో కాదో మీ అందరికీ తెలుసు. నేనంత కరెక్ట్గా ఉన్నతంగా ఉద్యోగం చేస్తున్నా ఇక్కడ ఉన్న చాలామందికి తెలుసు. ఒక అధికారి అంటే ఎంత ప్రజాదరణ కలిగిన అధికారిగా నేను ఉన్నాను కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను సెలెక్ట్ చేశారు. కాబట్టి రకరకాల అభియోగాలు, అపోహలు సృష్టించడం ప్రత్యర్థులు వాళ్ళు, ఎందుకంటే గెలవలేక ఇలాంటి మాటలు చెప్తుంటారు కాబట్టి అవన్నీ అబద్ధాలు, అపోహలని నేను చెప్తున్నాను.
నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి ముఖ్యమైన అంశాలు మీరు చెప్పండి, ఏం చేయబోతారు, ఏం చేస్తారు?
ఈ నియోజకవర్గ అభివృద్ధి మీద నాకు ఒక ప్రత్యేకమైన అభిప్రాయం ఉంది. అదేమిటంటే ముఖ్యంగా ఆల్రెడీ నేను దాని గురించి ఒక ప్రయత్నం కూడా చేశాను. నా కల ఏంటంటే చింతలపూడి ఎత్తిపోతల పథకం. చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని ఆటోమేటిక్గా ఆయన కూడా అంతా చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు దృష్టిలో పెట్టడం జరిగింది ఆల్రెడీ. కాబట్టి నా మొట్టమొదటి కళ చింతలపూడి నియోజకవర్గంలో చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని అది అసంపూర్తిగా ఉంది, దాన్ని సంపూర్తిగా పూర్తి చేయటమే నా డ్రీమ్గా నేను భావిస్తున్నాను. అలాగే ఈ నియోజకవర్గం ముఖ్యంగా చింతలపూడి పట్టణం, అలాగే దాని సుందరీకరణకు ప్రత్యేకమైన ఫండ్ తీసుకొచ్చి సెంట్రల్ లైటింగ్, రోడ్లు, ఈ పట్టణంలో ముఖ్యంగా యువతకు ఒక మంచి ఇండోర్ స్టేడియం, అట్లాగే ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఒక ఇండస్ట్రియల్ కారిడార్గా మన ఎంపీ అభ్యర్థి అయిన కారుమూరి సునీల్ యాదవ్ గారి సహాయ సహకారాలతో ముఖ్యంగా చింతలపూడి పట్టణాన్ని సుందరీకరణలో కానీ, ఈ నియోజకవర్గంలో అభివృద్ధిలో కానీ, అలాగే జంగారెడ్డిగూడెం పట్టణము ఆ సుందరీకరణము, ఆ జంగారెడ్డిగూడెం పట్టణం అభివృద్ధి, అలాగే నియోజకవర్గం మొత్తం అభివృద్ధిలో నేను మన కారుమూరి సునీల్ యాదవ్ గారి సహాయ సహకారాలతో నేను తప్పకుండా అభివృద్ధిని, నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ ఏలూరు పార్లమెంట్లోని 7 నియోజకవర్గాల్లో ఇది మూడో నామినేషన్. మొదటిది నాళ్ళ నాని గారు ఏలూరులో వేయడం జరిగింది. నిన్న అబ్బయ్య చౌదరి గారు వేశారు. మళ్ళీ ఈరోజు విజయరాజ్ గారు ఈరోజు మూడోది వేయడం జరిగింది. ఎక్కడ చూసినా గొప్ప స్పందన, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మద్దతు తెలపడం కానివ్వండి, కార్యకర్తలు, నాయకులు కానివ్వండి, అందరూ ఇక్కడ వచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ నామినేషన్ ప్రక్రియని తోడుండి వెంటుండి విజయరాజ్ గారిని ఇక్కడ దాకా తీసుకొచ్చి మనం నామినేషన్ చేయించడం జరిగింది. చూశారు, అక్కడ రోడ్ బ్లాక్ అయిపోయి అంత పరిస్థితి వచ్చింది, ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి పరిస్థితి. ఇదే అర్థం చేసుకోవచ్చు. ఇదంతా చూసి రేపు పొద్దున్న తెలుగుదేశం అభ్యర్థులు నామినేషన్ వేయడానికి కూడా వణికిపోతున్నారు.
కొంచెం పైకి పెట్టాను, నా కెమెరాలోకి వచ్చేస్తుంది.
ఇప్పుడు దాకా వాళ్ళకి సీట్లలో కూడా క్లారిటీ లేదు. కాబట్టి ఇది క్లీన్ స్వీప్ ఎలక్షన్ అవ్వబోతుంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ బంపర్ మెజారిటీ ముఖ్యమంత్రిగా అవ్వబోతున్నారు. రేపు ఇక్కడ మేమందరం కూడా విజయరాజు గారు కానివ్వండి, నేను కానివ్వండి, అందరం కష్టపడి ఈ నియోజకవర్గ, పార్లమెంట్ నియోజకవర్గం, అలానే చింతలపూడి నియోజకవర్గం అభివృద్ధిలో మేమిద్దరం కలిసి పనిచేస్తాము. జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు, పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్తామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
నిలబడండి సార్.